అర్జునుడి పెద్ద కుమారుడు ఎవరో తెలుసా? నేటి మణిపూర్ యువరాణికి పాండవ వంశంతో ఉన్న బంధం ఏమిటంటే, మహాభారతంలోని పాత్రలలో పాండవుల మధ్యముడు అర్జునుడి, అతని కుమారుడు అభిమన్యుడి ప్రస్తావన ప్రముఖంగా వినిపిస్తుంది. విలుకాడు అర్జునుడి కుమారుడు అభిమన్యు పేరు ఎక్కువగా చర్చించబడుతుంది. వేదవ్యాసుడు రచించిన మహాభారత గ్రంథంలో అర్జునుడి కుమారులకు సంబంధించిన వివరాలు ఉన్నాయి. అయితే వీరిలో అభిమన్యుడికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. పద్మవ్యూహం శ్రీకృష్ణుని మేనల్లుడు, శిష్యుడు కావడమే కాదు, అభిమన్యుడి చర్చకు కారణం శుకదేవుడు చెప్పిన శ్రీమద్భగవత్ కథను విన్న అభిమన్యుడి కుమారుడు పరీక్షితుడు. అయితే అర్జునుడికి ఎన్ని పెళ్లిళ్ళు అయ్యాయో, ఎంతమంది కొడుకులున్నారో తెలుసా? అభిమన్యుడి కంటే అర్జునుడి పెద్ద కొడుకు ఉన్నారని తెలుసా మీకు? ఈరోజు అర్జునుడి పెద్ద కుమారుడి గురించి తెలుసుకుందాం. మహాభారత ఇతిహాసం ప్రకారం అర్జునుడు వివిధ దేశాలు, కాలాలు, పరిస్థితుల ప్రభావంతో 4 వివాహాలు చేసుకున్నాడు. అర్జునుడి మొదటి భార్య ద్రౌపది, ద్రుపదరాజు కుమార్తె. అగ్నిగుండం నుంచి జన్మించింది ద్రౌపది. రెండవ భార్య శ్రీకృష్ణుడి సొంత సోదరి సుభద్ర. ద్రౌపదికి పాండవుల వలన 5గురు సంతానం. అర్జునుడు ద్రౌపదిలకు పుట్టిన కొడుకు పేరే శృతకర్మ. అలాగే యుధిష్ఠిరుడు ద్రౌపదికి పుట్టిన కుమారుని పేరు ప్రతివింధ్య. భీముడు ద్రౌపదిలకు జన్మించిన కుమారుడి పేరు సుతసోమ. నకులుడు ద్రౌపదిల సంతానం శతానిక. సహదేవుడు ద్రౌపదిల కుమారుడు శృతసేన. వీరిని ఉప పాండవులు అని కూడా అంటారు. ఈ ఉప పాండవులనే అశ్వత్థామ నిద్రిస్తుండగా నరికి చంపింది. అయితే సుభద్ర అర్జునుడిల తనయుడు అభిమన్యుడు. ద్రౌపది సుభద్రలను మాత్రమే కాదు, అర్జునుడు మరో 2 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. అర్జునుడి పెద్ద కుమారుడు ఇరవనుడు, పాండవుల మధ్యముడు అర్జునుడు. మిగిలిన 2 వివాహాలు 12 సంవత్సరాల అజ్ఞాతవాసం, 12 సంవత్సరాల అరణ్యవాసం, 1 సంవత్సర అజ్ఞాతవాస సమయంలో జరిగాయి. అజ్ఞాతవాసం మొదటి దశలో అర్జునుడు దివ్య ఆయుధాల కోసం నాగలోకానికి వెళ్ళినట్లు మహాభారతంలో ఓ సంఘటన ఉంది. ఈ సమయంలో అర్జునుడు నాగలోక యువరాణి ఉలూపిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు ఈ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. అతనికి ఇరవనుడు అని పేరు పెట్టారు. ఇతిహాసం మహాభారతం ప్రకారం ఇరవనుడు అర్జునుడి మొదటి కుమారుడు, ద్రౌపది కుమారుడు శృతకర్మ. సుభద్ర అభిమన్యుల సుభద్ర కుమారుడు అభిమన్యుడు కంటే పెద్దవాడు. ఇరవనుడు కూడా పాండవుల తరపున మహాభారత యుద్ధంలో పాల్గొన్నాడు. కౌరవుల తరపున పోరాడుతున్న అలంబుష్ అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు వీరమరణం పొందాడు. అర్జునుడి నాలుగవ వివాహం కూడా పాండవుల వనవాస కాలంలోనే సాగింది. యువరాణి చిత్రాంగదతో జరిగింది. చిత్రాంగద ఏలిన నాటి ప్రాంతం నేడు మణిపూర్ అని పిలువబడుతుంది. అర్జునున్ అతని కొడుకు చంపాడు. భార్య అతని జీవితాన్ని దానం చేసింది. చిత్రాంగద అర్జునులకు ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు బభ్రువాహనుడు. యుక్త వయసు వచ్చిన మహాభారత యుద్ధంలో పాల్గొననప్పటికీ బభ్రువాహనుడు చాలా ధైర్యవంతుడు. తర్వాత అతను తన తాత పాలించిన మణిపూర్ రాజ్య సింహాసనానికి వారసుడిగా మారాడు. ఒకసారి యుధిష్ఠిరుడు అశ్వమేధం యాగం చేస్తున్నప్పుడు బభ్రువాహనుడు యాగాశ్వాన్ని బంధించాడు. దీంతో తన కొడుకుతో అర్జునుడు యుద్ధం చేశాడు. అప్పుడు బభ్రువాహనుడు అర్జునుణ్ణి చంపాడు. ఈ యుద్ధంలో కర్ణుని కొడుకు కూడా చనిపోయాడు. ఈ విషయం చిత్రాంగదకు తెలియగానే సంజీవిని విద్య సహాయంతో అర్జునుని బ్రతికించింది. కానీ కర్ణుని కొడుకును రక్షించలేకపోయింది. అర్జునుడికి ఎవరిపై ఎక్కువ ప్రేమ అంటే, అర్జునుడి ప్రేమ గురించి ఒక పురాణ కథ ఉంది. ద్రౌపది అర్జునుడిని ఎక్కువ ప్రేమిస్తుందని చెబుతారు. అయితే అర్జునుడు మాత్రం సుభద్రను ఎక్కువగా ప్రేమించేవాడు. మహాభారత ఇతిహాసంలో ఈ విషయం గురించి పెద్దగా ప్రస్తావించలేదు. అనేక ఇతర గ్రంథాలలో ఇది అతిశయోక్తిగా చెప్పబడింది. అదేవిధంగా టీవీ సీరియల్స్లో కూడా ఈ పురాణానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. నిజానికి అర్జునుడి ఇద్దరు భార్యలు ఉలూపి, చిత్రాంగద హస్తినాపురానికి లేదా ఇంద్రప్రస్థానికి ఎప్పుడూ రాలేదు. అందుకే మహాభారతంలో వారి గురించి సీరియల్స్లోనూ సినిమాల్లోనూ ప్రస్తావించరు ఎక్కువగా. ద్రౌపది, సుభద్ర అర్జునుడితో రాజధానిలో ఉన్నారు. ద్రౌపదికి మరో నలుగురు భర్తలు ఉండటంతో సుభద్ర ఎక్కువ సమయం అర్జునుడి దగ్గరే గడపాల్సి వచ్చేది. ఆ రకంగా మహాభారతంలో సుభద్ర, ద్రౌపది గురించి తెలుసు కానీ చిత్రాంగద, ఉలూపి గురించి పెద్దగా సినీ దర్శకులకి తెలియదు.